సువర్తమానము వీళ్ళ జీవితంలో ఏంటో తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారు పుట్టడము. హల్లెలూయా. మన జీవితంలో కూడా ఏంటో తెలుసా? ఆయన పుట్టుక మనకు ఒక వరం లాంటిది. హల్లెలూయా. ఆయన పుట్టుక వల్ల మన జీవితంలో చీకటి పోయి వెలుగునొచ్చింది. ఆయన పుట్టుక వల్ల మనలో ఉన్న భయం పోయి ఆయన సత్యము తెలుసుకొని ఈ రోజు స్వతంత్రములుగా మనము ఏం చేస్తూ ఉన్నాము? జీవిస్తూ ఉన్నాము. అందుకే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకమునకు మనల్ని చీకటి నుంచి వెలుగులోకి నడిపించుటకు ఆయన రక్షకుడుగా ఈ భూమిపైకి వచ్చాడు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుంటే రక్షణ అనే విషయంలో కొన్ని మాటలు నేను మీకు గుర్తు చేస్తాను. చూడండి, నలభై మూడో యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఒకసారి తీయండి, మూడో వచనం చదువు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము.
యెహోవానగు నేను నీకు దేవుడను,
నే యెహోవాను యెహోవానగు నేను నీకు దేవుడను,
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను.
ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడును. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడు నేను నేనే నిన్ను ఏం చేస్తాను? రక్షించువాడును అంటూ ఉన్నాడు. ఈ లోకంలోనికి యేసు క్రీస్తు ప్రభువు వారు మాత్రమే ఏం చేయగలుగుతాడు? నిన్ను నన్ను రక్షించగలుగుతాడు. ఆయన ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు నిన్ను నన్ను రక్షించలేరు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇజ్రాయేలును దేవుడు నేనే రక్షించువాడును నేనే అంటూ ఉన్నాడు. అంటే మనం జ్ఞాపకం చేసుకుంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠిన కారాగారమైన శిక్షలో ఉన్న ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు ఏం చేశాడు? ఆ చెర నుంచి విడిపించాడు. హల్లెలూయా. ఆ చెర నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠిన కారాగారమైన చెరలో ఉన్నప్పుడు ఆ చెరను దేవుడు ఏం చేశాడు? ఆ చెరలో నుంచి వాళ్ళని విడుదల చేశాడు. ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో బాధలు అనుభవించారు, ఎన్నో హింసలకి వాళ్ళు బానిసలుగా ఉన్నారు. కానీ దేవుని ప్రేమ చేత, దేవుని కనికరము చేత, దేవుని కృప చేత దేవుడు ఏం చేశాడు? వాళ్ళని విడిపించాడు. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ సువార్త దేవదూతలు ఏమని తీసుకొచ్చాయంటే, దావీదు పట్టణమునందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. మహా సంతోషకరమైన సువార్తమానము. ఈ రక్షకుడికి ఏం చేస్తాడో తెలుసా? ఎన్నో సంవత్సరాలుగా ఉన్న పాపము నీలో ఉన్నదా? ఎన్నో సంవత్సరాలుగా ఉన్న దుర్నీతి, ఎన్నో సంవత్సరాలుగా ఉన్న చీకటి, ఎన్నో సంవత్సరాలుగా ఉన్న లోకములో ఉన్న సాతాను అంధకార చీకటి శక్తుల్లో బంధింపిపోయాడు పోయిన నిన్ను నన్ను ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నడు కొరకు పరలోకము నుంచి ఈ భూమిపైకి ఆయన వచ్చాడు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన మన కొరకు శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య వచ్చి ఆయన నిలిచాడు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే చూడండి, ఇంకొక మాట చూడండి, ఇందులో పదకొండవ వచనం చదువమ్మా, నలభై మూడు పదకొండు.
నేను నేనే యెహోవాను,
నేను నేనే యెహోవాను,
నేను తప్ప వేరొకరు రక్షకుడు లేడు.
నేను తప్ప వేరొక రక్షకుడు నీకు లేడు. ఉమ్ ప్రకటించువాడును నేనే, రక్షించువాడును నేనే, దాన్ని గ్రహింపచేయువాడును నేనే.
ప్రకటించువాడను నేనే, వాడను నేనే, దాన్ని గ్రహింపజేసిన వాడను నేనే.
ఏ అన్య దేవతలు మీలో నుండనిదు.
ఏ అన్య దేవతయు మీలో ఉండలేదు. నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు.
నేనే దేవుడును, మీరు నాకు సాక్షులు. ది యెహోవాకు.
ఇదే యెహోవా.
హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఈయనే రక్షకుడు అంట. ఎవరు?
యెహోవా.
యెహోవాయే రక్షకుడై ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు క్రీస్తు ప్రభువు వారే రక్షకుడుగా ఈ భూమిపైకి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఈ రక్షకుడు అనే మాట గురించి మనము జ్ఞాపకం చేసుకుంటే ఈ రక్షకుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను నన్ను పాపము నుంచి, తన ప్రజలను పాపము నుంచి విడిపించుటకు యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమిపైకి వచ్చాడు. హల్లెలూయా.